బ్యాచులర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
అబ్బాయి ఇంట్లో కదా అమ్మాయి ఉండాలి, అమ్మాయి ఇంట్లో వచ్చి అబ్బాయి ఉండాలంటున్నావు. ఏం కొత్త కొత్త రూల్స్ చేస్తున్నారు?
ఒక చెట్టు పీకి వేరే చోట పెట్టినా సరే అది మళ్ళీ పెరగటానికి నాలుగైదు నెలలు పడుతుంది. ఒక అమ్మాయిని పెళ్లి చేసి అత్తగారింటికి పంపించి రెండో రోజే అందరినీ అనుసరించి పోవాలంటే ఎలా జరుగుతుందయ్యా? ఆ కుర్రాడు ఒక నెల రోజులు ఆ ఇంట్లో ఉండని, అప్పుడే అత్తగారితో ఎలా ఉండాలి, మామయ్యతో ఎలా ఉండాలని తెలుసు, బామ్మరితో ఎలా ఉండాలి, వాడితో ఎలా మాట్లాడాలి, ఆకలేస్తే ఎవరిని అడగాలో బాధపడతాడు కదా. ఆడపిల్ల బాధ అంటే తెలుస్తుంది. బయలుదేరండియ్యా.
ఆ రోజు నువ్విచ్చిన తీర్పు ఇంకా నాకు గుర్తుంది. చాలా గొప్ప తీర్పిచ్చావు.
కానీ ఇప్పుడంతా ఎలాగుందో తెలుసా పంచాయతీ?
పంచాయతీలో నువ్వు నిలబడ్డావా? ఏమంటున్నావురా?
ఏ ఎక్కువ ఎఫెక్టివ్ కాయ్. ఇటువంటి పంచాయతీలంతా నాకు అలవాటు అయిపోయినాయిలే. ఎలక్షన్లు వేరే తొందరగా ఉన్నాయి, అందుకేనేరా నిన్ను నమ్మి వదిలేసి వెళుతున్నా. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు. ఎలక్షన్లు అయిపోయేదాకా నీ దగ్గర ఉంచుకొని చూసుకోవాల్సిన బాధ్యత నీది.
నువ్వు వెళ్ళరా, ఇంకో ఆరు నెలల్లో వాణ్ణి పులిలాగా తయారు చేస్తాను చూడు.
ఏ ఆల్రెడీ వాడు అలాగే ఉన్నాడు కదా, పులిలా మారుస్తాడట పులిలాగా. ముందల వాడిని మనిషిగా మార్చరా. నేనే నా కొడుకును వదిలేసి వచ్చాననే బాధలో ఉన్నాను. నీకు ఏడు రకాల కూరలు కావాలా?
మన కొడుకు ఎన్ని బాధలు పడితే మనకెందుకండి, మనకు ఊరు వాళ్ళ మాటలు కదా ముఖ్యం. మీరు తినండి.
నా కొడుకు ఏం తింటున్నాడో అక్కడ, నాకేమో ఇక్కడ ఏడు రకాల కూరలు.
అరే వాడి సంగతి వదిలేండి, మీరు తినండి.
ఇంట్లోకి రాగానే ఆయన ముందు ఏం తలుచుకుని ఏడుస్తారని నేను చెప్పానుగా. నువ్వు లేదు లేదు మా ఆయన చాలా గంభీరంగా ఉంటారని ఐదు వందలకు బెట్ట కట్టావు. ఇవ్వు ఫైవ్ హండ్రెడ్.
అవునరా,
ఈయన ఏడ్చిన ఏడుపుకి ఐదు వేలు ఇచ్చినా తక్కువే.
ఏయ్ ఏం జరుగుతుంది ఇక్కడ?
మీరు ఆ డబ్బా బండి మీద వెళ్ళి నాయకులందరినీ కలిసి వచ్చేసరికి నా కొడుకు తిరిగి వచ్చేసాడు. అందుకే.
అమ్మా, ఆయన నీకు మీద నుంచి ఏడవదని చెప్పు. శివాజీ గణేష్ని సీరియల్లో చూసినట్టుగా ఉంది.
ఏరా మనవడా, ఈసారి క్రికెట్ పోటీకి వెళ్ళదా? వచ్చేటప్పుడు కప్పుతో పాటు వస్తానన్నావు.
అవును, అక్కడికే బయలుదేరుతున్నాను మళ్ళీ.
ఈ మ్యాచ్ లో కూడా నన్ను బౌలింగ్ లో కూర్చోబెట్టాడు. వాడు పిలిచాడు సరే, నీ బుద్ధి ఎక్కడికి పోయిందిరా?
ఏంటి మనసులో నన్ను తిట్టుకుంటున్నావు కదా?
రేయ్, నేను నన్ను తిట్టుకుంటున్నాను.
అలాగా?
చూసుకోరా. రే అరివే, క్రికెట్ లోనే కదా గెలిచా, ఏదో గ్రామానికి గెలిచినట్టు ఇలా కాళ్ళు చెప్పుకొని కూర్చో.
అంత దూరంగానే పెట్టుకున్నాను. అవును, సారీ బాస్.
సరే అడిగితే అంత సరే అయిపోతుందా?
వీళ్ళకి ఏం కావాలో అడిగి పంపించు. నేను ఇప్పుడు గొడవ పడే మూడ్లో లేను. ఎప్పుడు చూసినా రొమ్ములు చేసుకొని ఉంటానా ఏంటి?
ఈ మందేస్తేనే ఇదే సమస్య.
వాడు సారీ అడగటమే ఎక్కువ. వెళ్ళండి బస్సు.
రేయ్, వాడి కోసం నువ్వు వస్తున్నావు, వాడు పెద్ద దొరలాగా కాలు చెప్పు కూర్చున్నాడు.
ఏంటది, వాడి కోసం నేను వచ్చి మాట్లాడుతున్నానా? పిల్లోళ్ళారా, మీకోసం మాట్లాడుతాను. మామూలుగానే వాడికి పూనకం వస్తుంది, ఇప్పుడు మందులో ఉన్నాడు. చెప్పేది వినండి, వెళ్ళండి.
రేయ్ అయితే ఇక్కడ నుంచి ఎలాగపోతే తల తీస్తారా?
వెళ్ళండి.
తల తీస్తారా? అమ్మా, ఇంకా ఎన్ని సంవత్సరాలు వీడి దగ్గర తన్నులు తింటూ ఉండాలో. అయ్యో, ఆ వాడు కప్పు తీసుకుని కొట్టాడు రా. ఆ నొప్పిగా ఉందే, ఏ వైపు తల ఓపెన్ అయిందో తెలియట్లేదే.
ఎందుకే కదరా అంతసేపు చెప్పాను, వినకుండా ఉన్నారు కదరా. ఇరవై సంవత్సరాలుగా పరిచయం ఉన్న నన్నే మీ మనిషి అనుకుని కొట్టాడు కదరా. పోండ్రా పోండి, మిమ్మల్ని అయినా దెబ్బలతో వదిలేశాడు. నాకు అలాగా పొద్దున్నే తలకు తగిలిన దెబ్బ చూసి ఏంట్రా బాబా తలకి దెబ్బ అని అడిగి చిరాకు తెప్పిస్తారా. అమ్మా,
ఎక్కడో జింజర్ గొంతు వినిపిస్తుంది.
ఏయ్, కొట్టానని పొగరా, ఇంకో గంటలో నిన్ను లోపలైపోతే నేను పులూరు కరుపునే కదరా.
నువ్వు వేరే ఊరా, స్టేషన్కి వెళ్ళటం అంతా నా యొక్క రేషన్కి వెళ్ళేలాగా.
కూల్ డ్రింక్స్ ఇచ్చారు సార్, తాగాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు సార్.
ముందు ఈ కూల్ డ్రింక్స్ అంతా ఆపేయాలి, అప్పుడే ఈ రేప్ కేసు అంతా తగ్గుతుంది.
నాలుగు నెలల నుండి పడిగాపులు కడుగుతున్నానే.
సార్ చూడండి సార్, ఈ ఎఫ్ఐఆర్ లో
సంతానం వచ్చాను.
అయ్యగారు బాగా కొట్టేశారండి చూడండి.
ఏమయ్యా, అపోజిషన్ వాళ్ళంటే మీకు అంత చీప్ అయిపోయామా? మీరేమనుకుంటున్నారు? ఐదు ఓట్లు ఎక్కువ అడుకొచ్చుంటే వాడు ఇప్పుడు కౌన్సిలరు. వాడిని తీసుకొచ్చి.
ఏయ్, దోమ చక్రం పెట్టలేదు, దోమలు తెగ తిరుగుతున్నాయి.
ఇలా చూడండి, నాకు కూడా ఒక హద్దు ఉంటుంది. వాడు ఏదైనా తప్పు చేస్తుంటే వాడిని తీసుకెళ్లి కోర్టులో నుంచి పెట్టండి. అది వదిలి పారేసి వాడిని చెడ్డితోనే కూర్చోబెట్టారు. ఇంత అధికారం మీకు ఎవరిచ్చారు చెప్పండి? అడగటానికి ఎవరు లేరనుకుంటున్నారా? నాకు కూడా లా తెలుసు.
ఉంటానయ్యా. నన్ను కాపాడిన దేవుడయ్యా నూరు, చాలా బాగుండాలి మీరు.
స్టేషన్కి దుమ్ము కొడుతున్నా. Good evening sir.
ఏం వెతుకుతున్నాడు? అయ్యయ్యో, మందు కొడితే ఫోన్ మాట్లాడటం మొదలు పెడుతున్నాడు. ఈ ఈరోజు ఎవరు దొరుకుతాడు?
హలో, అది మన ఇన్స్పెక్టర్ సార్ గారా?
సార్, నేను సంతానం కొడుకు అరవి మాట్లాడుతున్నాను.
ఎందుకు ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఫోన్ చేశాడు?
అది మీరు బాగున్నారా? మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వగానే మిమ్మల్ని కలిసి బొక్కేచి వెళ్దాం అనుకున్నాను. ఎక్కడ సార్, నాకు పని ఉంటానే ఉండింది.
అబద్ధాలకు పోటీ పెట్టావంటే ఎంతకన్నా ఒక పెద్ద కప్పు కొట్టేస్తాడు.
ఏమి లేదు సార్, నేను పెరిగిందలా. ఇంకా సార్, ఇవాళ బార్లో ఒక సమస్య మాట్లాడుతున్నప్పుడు నా ఫ్రెండ్ పైన చేయి పెట్టేశాడు.
ఓరి దేవుడా!
ఒక నిమిషం సార్, గాయపడిన నా ఫ్రెండ్ని అడగండి సార్, వాడికే ఇస్తాను, మీరేంటో అడగండి.
నేను ఇంటికి వెళ్తున్నాను.
మాట్లాడు, ఇదిగో తీసుకో. ఏయ్ మాట్లాడు, రేయ్ మాట్లాడు.
అయ్యో రే, నేను మాట్లాడను, నేను మాట్లాడను. అయ్యా అయ్యా నమస్తే అయ్యా. అవును సార్, ఆ ఒక్క వెధవ వెధవలు వాళ్ళ చేతులు పడిపోను అయ్యా. ఒక నలుగురు ఐదుగురు ఉంటారయ్యా, గుడుగుడు గుడుగుడు పరిగెత్తుకుంటూ వచ్చి పగ తీసుకున్నట్టు కొట్టారయ్యా. అవునండి అయ్యా. అయ్యా ఉన్నారా? అవునండి అయ్యా. అయ్యా ఉన్న సెక్షన్లన్నీ వాళ్ళ పేర్లు వేసి లోపలికి నెట్టేసేయండి అయ్యా. నా పేరా? నా పేరు మేఘ సందేశం అయ్యా. అయ్యో,
కంప్లైంట్ ఇవ్వటానికి అక్కడ కొంతమంది వస్తారు సార్. ఉన్న సెక్షన్స్ అంతా వేసి వాళ్ళని లోపలికి తోసేయండి సార్. ఇంకా విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్నకి వినిపించకూడదు. ఆయన ఏంటి ఏదంతా అడగరు. నా కొడుకు పైన ఎంక్వైరీ అని మిమ్మల్ని వెంటనే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసి మిగతా పనులన్నీ చూసుకుంటారు. ఆయన కోపం ఎక్కువ. అనుకున్నాను మావా, మనం వేసిన బిట్లో.
కాసేపు నువ్వు మనం మనం చెప్పమాకు సామి, నేను నేననే మాట్లాడు పో.
సరే, నేను వేసిన బిట్లో ఎవరు ఆ అరివి అని ఆ ఇన్స్పెక్టర్ ఎంక్వైరీ చేస్తుంటాడు. అందుకనే మామ మూర్తి వెంటనే లైన్లోకి వచ్చాడు. చెప్పు మావా.
నీకు బుద్ధి ఉందా? ఆ ఎస్ఐ గారు నాన్నగారిని స్టేషన్లో కూర్చోబెట్టాడు. నేనే వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడి నాన్నగారిని బయటికి తీసుకొద్దాం అనుకున్నాను, అప్పుడే ఫోన్ చేశావు కదరా. రే మామా, తప్పు తప్పుగా ఏం చేయకరా, ఇది పోలీస్ మ్యాటర్ రా.
రేయ్, ఇది నా నాన్న మ్యాటర్. ఆ పోలీస్ని మెయిన్ రోడ్డుకు రమ్మను.
ఎవర్రా ఇక్కడ బండి నిలబెట్టింది? చెత్త నా కొడుకు దారిలో నిలబెట్టాడు.
కట్రా వాడిని.
ఏయ్
ఎలా చచ్చేంత వరకు నువ్వు భోజనమే తినగోదా? నా బండిని అలాంటి పవర్ రా.
సైలెంట్గా ఉండరా.
రేయ్, మా నాన్ని కూర్చోబెట్టింది నలుగురేరా చూస్తుంటారు, నిన్ను కట్టి పెట్టింది ఈ ఊరే చూస్తుందిరా.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏ జరగండ్రా. ఏయ్ ఏయ్ ఏయ్
కొట్టు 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 మావా, వాడు స్టార్ కావాలరా నాకు, వాడు స్టారే కావాలరా నాకు.
నీకు స్టారే కదరా కావాలి.
ఇవ్వు
ఇదిగో, ఈ రోజు నుంచి నువ్వు సుప్రీం స్టార్ రా, ఈ రోజు నుంచి నువ్వు సూపర్ స్టార్ రా.
ఇవ్వరా.
ఏ
ఏయ్ నే నిన్ను ఊరికి వదిలిపెట్టా, చంపేస్తాను అంతా.
చాలరా చాలరా, పోరా పోరా పో, చెప్తున్నాను పో.
మావా, సమస్యను వస్తే మనం ఉండకూడదు అక్కడ. ఒకటి నువ్వు తప్పించుకోవాలి, లేదంటే నేను.
అప్పుడు నేను తప్పించుకుంటాను.
అలాగా అయితే రైట్ లాగా వెళ్ళు.
Thanks బావా, నా గురించి ఆలోచించమాక, నువ్వు ఎస్కేప్ అయిపో.
పట్టుకోండి సార్. వాడు రైట్ అని చెప్పినప్పుడే తెలుసు అది తప్పై ఉంటుందని. నా ఇష్టానికి వెళ్ళినా కానీ ఇంకొక నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఉండేవాడిని. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎలా ఇరికించి వెళ్ళిపోతున్నాడో చూసారా? ఇక్కడ కూర్చుంటారా? నేను వెళ్ళి వాడిని పట్టుకొస్తాను.
ఏంటి మన ఊర్లో ఎంతమంది పోలీసులు? వర్షం పెద్దదవుతోంది, నీళ్లు కాల్వాకు తిప్పాలి. ఏయ్, మా మోటార్ రూమ్లో నువ్వేం చేస్తున్నావురా?
అయ్యో అయ్యో, పోలీసులు నన్ను తరుపుతున్నారు భువనా. కొంచెం సేపట్లో నేను వెళ్ళిపోతాను.
ఓ, నిన్ను వెతుకుంటూనే పోలీసులు వచ్చారా?
అయ్యో, క్లోజ్ చేయ భువనా, ప్లీజ్ భువనా.
నువ్వు ఇరుక్కోవాల్సినోడివే. మన ఊరోడువు కాబట్టి తలుపు మూస్తున్నాను, డోర్ వదులు.
Thanks Bhuvana, thanks.
లోపల ఉండు, పోలీసులు వెళ్ళాక చెప్తానులే.
హే, లోపల ఫ్యాన్ ఉందిగా.
ఆ ఫ్యాన్ ఉంది, మీ అబ్బోదులో కరెంటే లేదు. తిరునాళ్ళలోనా నీ పని చూపిస్తావు, చెప్తాన్రా. లోపలున్నాడు.
యో రావయ్యా.
ఇప్పుడు చూడు.
ఏ చుట్టుముట్టండి.
సార్ సార్ లోపలే ఉన్నాడు.
ఇవమ్మా తల ఇవ్వు.
ఇదిగోండి సార్. సార్ సార్ పట్టుకున్న వెంటనే ఎన్కౌంటర్ చేసేస్తారా?
చచ్చావరా నువ్వు. ఏంటిది ఎన్కౌంటరా?
అరే ఏంటి సార్ మీరు, వాడిని ఒక్క దెబ్బలో పడుకోబెట్టేసి ఇక్కడ గుచ్చాడు అక్కడ కాల్చాడు అని బ్లేడ్తో కీరుకుని ఇంటర్వ్యూ ఇస్తారని చూస్తే మీరేంటి సార్?
న్యూసే కదా, ఇచ్చేద్దాం. ఏంటి ఎవరు లేరు? ఏమో నన్ను చూస్తే వెళ్తాలుగా ఉందా నీకు?
లేదు సార్, నా మీదొట్టు, లోపలే ఉన్నాడు, నేను చూశాను సార్.
మొహం చూడు, సరే లూస్లా ఉన్నావు.
ఊరు దొంగెదవా, పెంకులు విరగొట్టుకుని వెళ్ళిపోయాడా? ఎలా ఎక్కుంటాడు, ఎలా ఎక్కుంటాడు? శబ్దం కూడా రాలేదే. పెద్ద ఫ్రాడ్ అనుకుంటాను.
ఏంటే, నా తోడు పుట్టిన వాళ్ళు హెల్ప్ చేస్తారంటేనే నేను నమ్మను. నువ్వు నన్ను ఎప్పుడు లేపేద్దామని చూస్తున్నావు. నువ్వు నన్ను జాగ్రత్త లోపల పెడతానంటే నేను నమ్మేస్తానా?
ఇంకేం చేయమంటావు?
ఎంత ధైర్యం అంటే పోలీసుల దగ్గర చెప్పుంటావు.
నేనేమన్నా ఉత్తమున్నా ఇరికించాను? నువ్వు ఒకటో నెంబర్ ఎదవ్వే కదా.
నేను ఖాళీ అబ్బాయినంటే నువ్వు ఖాళీ అమ్మాయి.
అవును. ఏయ్, ఇలా చెయ్యెత్తే పనులన్నీ నాతో పెట్టుకోకు.
ఒకటిచ్చానంటేనా? ఏయ్, ఆ అమ్మాయి ఏం చూస్తున్నాను? లేదంటేనా ఈ పాటికి చంప పగిలేది.
ఏంటి ఏమన్నా?
చూసావా చూసావా, ఖాళీ అమ్మ అని ప్రూవ్ చేస్తున్నావు.
నేనా?
చూసావా, అలాగే ఉన్నావు.
నేనేం చేస్తానో చూడరా.